China Japan మధ్య తైవాన్కు సంబంధించిన డిప్లొమాటిక్ వివాదం తీవ్రతరమై ఇప్పుడు ఐక్యరాజ్య సమితి స్థాయికి చేరింది. ఈ వివాదం ఆక్సిజన్ ఎక్స్పోర్ట్లు, ట్రావెల్ వార్నింగ్లు, సైనిక హెచ్చరికల వంటి ఆర్థిక, రక్షణ పరిణామాలకు దారితీసింది. గతంలో జపాన్ ప్రధాని సానాయ్ తకాచియి పార్లమెంట్లో మాట్లాడుతూ చైనా తైవాన్పై దాడి చేస్తే అది జపాన్ ఉనికికి ముప్పుగా భావించాల్సి వస్తుందని అన్నారు. తకాయిచి తైవాన్ మద్దతుదారులు కన్జర్వేటివ్ నేత్రిగా ఇది జపాన్ ప్రస్తుత విధానాలకు విరుద్ధం కాదని చెప్పారు. తైవాన్ జపాన్ నుంచి కేవలం 100 కిలోమీటర్ల దూరంలో ఉండటం వల్ల ఇక్కడి సమస్య జపాన్ షిప్పింగ్ రూట్లు, రక్షణకు ప్రభావితం చేస్తుందని వారు అభిప్రాయపడ్డారు. అయితే చైనా దీన్ని చైనా అంతర్గత వ్యవహారాల్లో జోక్యంగా భావించి తీవ్రంగా ఆక్షేపించింది. చైనా పౌరులకు జపాన్ పర్యటనలు వద్దని సలహా ఇచ్చింది. తాజాగా China UN secretary general Antonio గుటెరస్కు లేఖ రాసి జపాన్ ఆర్మ్డ్ ఇంటర్వెన్షన్ బెదిరింపును అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘనగా పేర్కొంది. చైనా యుఎన్ రెజల్యూషన్ల ప్రకారం తైవాన్ చైనాకు తిరిగి ఇవ్వాలి అని గుర్తు చేసింది. జపాన్ దాడి చేస్తే మనం స్వరక్షణ హక్కు వాడుకుంటాం అని వార్నింగ్ ఇచ్చింది.